మేడం మీ పేరు?
శ్యామల అండి.
ఎక్కడ ఉంటారు మేడం?
ఇంజా ఫోర్ట్ అండి, ప్రగతి నగర్ లేక్యూ కాలనీలో ఉంటాము.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారండి?
టూ అండ్ హాఫ్ ఇయర్ అయింది వచ్చి ఇక్కడికి వచ్చి.
ఓకే, ఇక్కడ ఏమేమి ఉన్నాయి మేజర్ సమస్యలు? ఇక్కడ
మేజర్ సమస్యలు కా చెరువు అండి. నడుస్తుంటే సమ్మర్ సీజన్లో మురికి వాసన వస్తుంది బాగా. నెక్స్ట్ వర్షాకాలం వస్తుంది, దోమలండి. దోమల వల్ల కాసేపు మా ఇంట్లో డోర్ తీయాలన్నా భయమేస్తుంది. పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. ఏ దోమ ఏది కుడుతుందో, ఏ రోగం వస్తుందో ఎప్పుడు చెప్పలేము. దానివల్ల కొంచెం ఆరోగ్యపరంగా తీసుకుని చర్య తీసుకుంటే మాకు మంచిదనుకుంటున్నాము.
ఇంతకుముందు బాగుండేదా చెరువు ఇక్కడ?
తెలియదు సార్, మేము వచ్చి రెండేళ్ళు అయింది. అంతకుముందు అటు సైడ్ ఉంటాము కాబట్టి మాకు అంత ఐడియా లేదు. వచ్చిన కాంచి మంచి చెరువు బాగుండాలని కోరుకుంటున్నాము. అది.
మీరు చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఉన్నారు?
మేము టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాం సార్.
ఓకే,
యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే దోమలు, తర్వాత ఈ వాసన, ఈ గుర్రపుడెక్క ఉంది చూసారా, ఇది ఏ ప్రభుత్వం కూడా క్లియర్ చేసింది లేదు. అందరూ వస్తారు వెళ్తారు, మేము చేస్తాం మేము చేస్తాం అని అంటారు, ఇంకేముందని అంటారు. ఎవరైనా సరే చేసేదే లేదు. బీఆర్ఎస్ అవనివ్వండి, కాంగ్రెస్ అవనివ్వండి, what ever it is, ఎవరు కూడా చేసేదే లేదు. ఇప్పుడు ఏంటంటే కళ్ళు కన్నీళ్లు తుడవడం అనమాట, మేము చేస్తాం మేము చేస్తామని. ఈ రోజుకొచ్చి మేము వాలంటీర్లుగా ప్రతి వీక్ మేము క్లీన్ చేసుకుంటున్నాం చెరువుని. ఇది నిజం, ఫ్యాక్ట్. మేము ట్విట్టర్లో కూడా పోస్ట్ చేసిన పోస్టులు ఉన్నాయి మా దగ్గర. అందరం కూడా లేడీస్ ఏమనివ్వండి, చిన్న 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 పిల్లలు కూడా ఆఖరికి నైట్ టైమ్స్ నైట్ టైమ్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసి, మీరు ఇప్పుడు చూడండి గాజు పెంకులు ఉంటాయి, ఎన్ని గాజు పెంకులు ఉన్నాయో ఇక్కడే ఉంటాయి. పగల కొడతారండి, సిగరెట్ ముక్కలు ఇక్కడే కాలుస్తారు. ఇంకొక విషయం, మేము వెళ్తున్నా కూడా ఇక్కడ జంటలు అనమాట. మేము వెళ్ళి చాలాసార్లు హెచ్చరించాం, అమ్మా ఇది పబ్లిక్ తిరిగే స్పాట్, ఇక్కడికి వచ్చేవద్దు, మీరు ఇలా రావద్దు, మీరు నడవండి ఏమైనా చేయండి అంటే ఇక్కడే దారుణమైన దారుణమైన సీన్స్ మేము చూస్తూ ఉంటాం. పిల్లలతో మేము వాకింగ్కి వెళ్ళలేము. తాగుతారు, మా ఎదురుకుండానే తాగుతారు, మా ఎదురుకుండానే పగల కొడతారు. ఏంటయ్యా అంటే ఏంటి నీదా అని అడుగుతున్నారు. మేము ఒకసారి పెట్రోల్ పోలీసులకు కూడా మేము చెప్పాం, వాళ్ళు వచ్చారు, చూశారు, అన్నీ చేశారు. అయినా సరే మాకు ఎలాంటి ఇది లేదు సార్. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం ఈ చెరువు వల్ల. వాసన, మా ఇంట్లో ఎవరైనా రావాలన్నా ఎవరైనా పిలవాలన్నా మాకు భయం వేస్తుంది. మాకు ఓపెన్ చేయగానే డోరు కంపు మొహానికి కొడుతుంది. ఏంటి ఇలాంటి ఏరియాస్లోనే ఉండేదని మమ్మల్ని తిడుతున్నారు కూడా. అస్సలు దోమలైతే ఇంక చెప్పక్కర్లేదు. ఇంకొక కాసేపు మీరు ఇక్కడే ఉండండి, మీకే తెలుస్తుంది.
లాస్ట్ టైం ఎప్పుడు క్లీన్ చేశారండి ఇది?
<laughs> ఎప్పుడు అని అంటే గతంలో ఓ వందేళ్ళు అవుతుందేమో సార్. ఏమి చేశారు
కేసీఆర్ ప్రభుత్వం మనం చూసినట్టే చాలా డబ్బులు ఖర్చు పెట్టారు చెరువుల కోసం అని చెప్పేసి.
సార్, ఇక్కడైతే ఏమీ లేదు సార్. చేసిన మాట ఏమో చేశారేమో కానీ మాకైతే ఇక్కడ ఏమీ చేయలేదు. ఎందుకు మీరు ఫెన్సింగ్ వేసారు సార్, ఆ ఫెన్సింగ్ కూడా పట్టుకుపోతున్నారు. మొత్తం కటింగే చూడండి, ఏ దేనికి వేసినట్లు మొత్తం చూడండి, మొత్తం కటింగ్లే. ఎక్కడికక్కడ కటింగ్లు తీసుకెళ్ళిపోయి ఎవడి భుజం మీద వాళ్ళు వేసుకుని వెళ్ళిపోతారు. నేను మీకు ఫొటోస్ కూడా చూపిస్తాను, నా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి. ఏం చూస్తాం, అందరినీ ఫైండ్ అవుట్ చేయమంటే మేము ఎక్కడి నుంచి ఫైండ్ అవుట్ చేస్తాం, మేమేం చేయలేం కదా సార్.
కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు ఏమంటలేదా?
కంప్లైంట్లు ఇచ్చాం, ఏదో నామకే వస్తూ వస్తారు, రెండు రౌండ్లు తిరుగుతారు, మేము ఉన్నాం అంటారు, వెళ్ళిపోతారు అంతే. రీసెంట్గా మొన్ననే అక్కడ ఒక ఇష్యూ జరిగింది. మేము పిలిచి సార్ ఏంటిది, ఇది ఒక పబ్లిక్ ప్లేస్, చిన్నపిల్లలు ఉన్నారు, ఏంటిది అని అంటే మమ్మల్ని అన్నమాట ఇది నీ అయ్యగారు జాగిరా అని అడిగారు.
పోలీసు వాళ్ళ?
పోలీసు వాళ్ళు కాదు సార్, ఈ పబ్లిక్కే అడిగారు.
అంటే మీకు లేని అనుమానం నాకా లేకపోతే మాకెందుకు అని అనిపించింది. మేమేమైనా కొ- తొందరగా వెళ్ళి మాట్లాడామా అని అనిపించింది. So so far we're also too shy to talk like this. So unfortunately మేము ఇందులో వచ్చి పడ్డాము అంతే, అంతకుమించి ఇంకేం చెప్పలేము. మాకు అడిగేది ఒకటి, క్లీన్ చేయించండి అట్లీస్ట్. మేమేం చెప్తున్నాం అంటే ఇలా తాగే వాళ్ళని, సిగరెట్లు కాల్చే వాళ్ళకి ఇంకొక విషయం కూడా చెప్తా, ఇక్కడ డ్రగ్స్ కూడా తీసుకుంటారు, ఇంజెక్షన్స్ కూడా ఉంటాయి. మీరు వెతికితే మీకు ఇంజెక్షన్స్ కూడా దొరుకుతాయి. ఇది పోలీసు వాళ్ళే చెప్పారు, ఇక్కడ డ్రగ్స్ కూడా తీసుకుంటున్నారు అని. మరి ఏం యాక్షన్స్ తీసుకుంటున్నారు? లేడీస్ ఉన్నాం, పిల్లలు తిరుగుతున్నారు, ఫ్యామిలీస్ సండే సాటర్డేస్ వచ్చినాయి అంటే తిరుగుతాం మేము. ఇక్కడ ఏమీ లేదు సార్. ఇక్కడ కొనుక్కుని ఏం లాభం? ఇంకపోతే ట్రాఫిక్ గురించి చెప్పక్కర్లేదు. కాలేజెస్కి వెళ్ళాలంటే ఈ దగ్గర కాలేజెస్ కూడా వన్ అవర్ బిఫోర్ బయలుదేరితే కానీ వెళ్ళలేని పరిస్థితి.
నా పేరు సరోజ, మాది లేక్వ్యూ కాలనీ, శ్రీనివాస్ కాలనీ పక్కనే ఉంటాం, చెరువు అవతల.
ఓకే.
ఇక్కడ దోమలు అంటే మాకు బాగానే విపరీతంగా ఉంటాయండి. ఇంట్లో కూడా అసలు వచ్చేస్తాయి దోమలు బాగా. ఇంట్లో తలుపు తీసి ఒక పది నిమిషాలు కూడా కూర్చోలేమన్నమాట. అంటే మేము పదిహేడు ఏండ్ల నుంచి ఉండాము.
అంటే జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చేయట్లేదా స్ప్రేయింగ్ కానీ ఏమన్నా?
అది నాకు తెలియదు కానీ ఇటు సైడ్ నేను రాలేను. ఒకసారి చేశారు, ఒకసారి పోయిన సంవత్సరం కొంచెము దోమలు తక్కువేనండి.
డైలీ రోడ్లు అంటే మీరు తిరుగుతారు కదా మోటార్ వెహికల్స్ మీద.
దోమలైతే పోయిన సంవత్సరం కొంచెం తక్కువే, ఇప్పుడు బాగా విపరీతంగా ఉన్నాయండి. ఎండల కాలం అని లేదు, చలికాలం అని లేదు. నాకు తెలిసిన మట్టుకైతే బాగా తిరుగుతూ ఉంటాయి, ఇటు మన కుడుతూ ఉంటాయి, మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అదైతే ప్రాబ్లం చాలా ఉంది నాకు తెలిసిన మాత్రం.
రోజు ఇక్కడే వాకింగ్ చేస్తారండి మీరు?
వాకింగ్ చేస్తానండి నేను. అందులో ఇదంతా చెత్త చెదురు అవన్నీ తెచ్చేస్తుంటారు. ఇక్కడ లేడీస్ రావాలన్నా కూడా కొంచెం భయమేస్తుంది, ఎందుకంటే ఎవరంటే వాళ్ళు తాగి డ్రింక్ తాగి అక్కడ ఇక్కడ పడేసి ఉంటారు. అందుకే మేము తొందరగా వచ్చి వాకింగ్ చేసుకొని వెళ్తూ ఉంటాం అన్నమాట.
ఓకే.